భయ్యా ఇప్పుడే చూశాను swag. Swag సినిమా బుర్ర పాడు చేసింది భయ్య. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క స్క్రీన్ ప్లే, విజువల్స్ హైలైట్ గా ఉన్నాయి. ప్రతి సీన్ హైలైట్. ఎన్నెన్ని ట్రాన్స్ఫర్మేషన్ భయ్యా. మనం ఎప్పుడో మన ఇండియా చలనచిత్ర సినీ ప్రపంచంలోని కమల్ హాసన్ గారు చూశారు అన్ని రకాలుగా దశావతారాలాగా. మనం ఈ సినిమాలో ఖచ్చితంగా చూసుకుంటే మనం శ్రీ విష్ణు గారిని చూసుకోవచ్చు. ప్రతి సీన్ హైలైట్ గా ఉంది. ఎన్నెన్ని ట్రాన్స్ఫర్మేషన్లు ఉన్నాయి ఈ సినిమాలోనే, చాలా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక మంచి స్క్రీన్ ప్లే ఉంది, డైలాగ్స్ బాగున్నాయి. శ్రీ విష్ణు గారి కెరియర్ లో one of the biggest blockbuster hit recent times లో మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క సీన్ ఎలా ఉందంటే మైండ్ పనిచేయదు భయ్య. సో ప్రతి సీన్ ఎలా ఉందంటే ట్విస్టుల మీద ట్విస్టులు, ట్విస్టుల మీద ట్విస్టులు. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే బ్యాన్ అదిరిపోయింది. మీకైతే బాగా నచ్చుతుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఒక మంచి సినిమా, మంచి ఎంటర్టైన్మెంట్. మనం గతంలో చూసుకున్నట్టయితే చెప్తున్నాను కదా, కమల్ హాసన్ గారే ఇన్ని రకరకాల పెర్ఫార్మెన్స్లు చేశారు. ఆ తర్వాత శ్రీ విష్ణు గారే అని చెప్పొచ్చు. నిజంగా people media factory అనేది ఒక మంచి బట్టల ఫ్యాక్టరీ అని చెప్పొచ్చు అండి, టు బి ఫ్రాంక్ గా చెప్పాలంటే. ఎందుకంటే ఆ ఏదైతే బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంటుందో అందులో కొత్త కొత్త సరుకులు వస్తూ ఉంటాయి. అలానే మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో కూడా సేమ్ అటువంటిదే అనమాట. ప్రతి ఒక్క సీను, డైలాగ్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ నచ్చుతాయి. ఎందుకంటే రీతు వర్మ గారి పెర్ఫార్మెన్స్ బాగుంది, సునీల్ గారి పెర్ఫార్మెన్స్ బాగుంది, ప్రతిదీ బాగుంది. సో అందరికీ నచ్చుతుంది. ఇటువంటి సినిమాని ఎవరు మిస్ అవ్వద్దు. సినిమాలో ఇంకా రొమాన్స్ కూడా మామూలుగా లేదు, అందరికీ నచ్చుతుంది. బంచికలు బంచికలు కూడా బాగానే ఉన్నాయి. కానీ చూసే వాళ్ళు కొన్ని నచ్చితే కొన్ని అది సెకండరీ అది. కానీ సాంగ్స్ కూడా సినిమాకి తగ్గట్టే ఉన్నాయి. రాజుల కాలం, సో ప్రెసెంట్ టెన్స్కి వెళ్తుంది, మళ్ళీ పాస్ట్ టెన్స్కి వెళ్తుంది, మళ్ళీ ఫ్యూచర్లోకి వెళ్ళలే. కానీ ఫ్యూచర్ మనం అర్థం చేసుకోలేం ఇంకా. సో ఖచ్చితంగా మళ్ళీ పార్ట్ 2 తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. Swag చాలా బాగుంది. Thank you.
అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అంత బాగుంది కంటెంట్ కూడా. సో డిఫరెంట్ స్టోరీ, ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాల్సింది. లాస్ట్ క్లైమాక్స్ లో ఎమోషన్ కూడా చాలా బాగా అనిపించింది. సో ప్రతి ఒక్కరు వాచ్.
మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, beautiful film.
And different concept తో వచ్చారు కదా, ఎలా అనిపించింది ఆ కాన్సెప్ట్?
డిఫరెంట్ కాన్సెప్ట్ అని కాదండి, I think it is concept that everybody needs to watch and everybody needs to, it's reality అండి. సినిమాల్లో హీరోలు ఉంటారు, విలన్లు ఉంటారు, ఈ సినిమాలో మనుషులు ఉంటారు. You should watch that.
అంటే చాలా బాగుంది, మంచి కాన్సెప్ట్, అందరూ చూడాలి సినిమా. సినిమా చాలా బాగుంది. డిఫరెన్స్ అంటే యాక్చువల్లీ ఏంటంటే లింగ భేదం లేదనే కాన్సెప్ట్ బాగుంది. అంటే ఇప్పుడు పులి స్త్రీ కాకుండా ఆడకాకుండా మగకుండా ఆ క్యారెక్టర్ చేశాడు కదా శ్రీ విష్ణు, అది బాగుంది. అంటే ఇప్పుడు సమాజంలో జరుగుతున్న దాన్ని బట్టి తీశారు ఆ క్యారెక్టర్ అయితే నాకు బాగుంది. ఇటు.
ఇప్పుడు.